Mudragada ను తూర్పుగోదావరి నేతలు ఇప్పట్లో వదిలేలా లేరు. మొన్నటి వరకు జనసేన కార్యకర్తలు ఇప్పుడు కాపు సంఘం నేతలు తోడయ్యారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాపు రిజర్వేషన్లు, స్పెషల్ స్టేటస్ సాధించాలన్న ముద్రగడ కామెంట్లపై విరుచుకుపడుతున్నారు. పద్మనాభరెడ్డిగా పేరు మార్చుకున్న Mudragada కు కాపు రిజర్వేషన్ల సంగతి ఎందుకంటూ ప్రశ్నిస్తున్నారు.
ఎన్నికలు ముగిసినా తూర్పుగోదావరి జిల్లా రాజకీయాలు ఇంకా హాట్ హాట్గానే ఉన్నాయి. ప్రధానంగా కాపు నేత ముద్రగడ పద్మనాభం సెంట్రిక్గా పాలిటిక్స్ హీటెక్కుతున్నాయి. గత ఎన్నికల్లో జగన్ తరపున పనిచేసిన ముద్రగడ పవన్ను ఓడించలేకపోతే పేరు మార్చుకుంటానని సవాల్ చేశారు. ఎన్నికల్లో వైసీపీ ఓటమి, పవన్తో సహా జనసేన సూపర్ విక్టరీతో ముద్రగడ సవాల్ను గుర్తు చేస్తూ జనసేన కార్యకర్తల సోషల్ మీడియా వేదికగా ప్రశ్నల వర్షం కురిపించడంతో పద్మనాభరెడ్డిగా పేరు మార్చుకున్నారు. ఎన్నికల సమయంలో పవన్ను నానా మాటలు అన్నారని మొన్నటి వరకు జనసేన కార్యకర్తలు Mudragada ను ప్రశ్నిస్తూ పోస్టులు పెట్టారు, ఉత్తరాలు కూడా రాశారు. జనసేన కార్యకర్తల వేధింపులపై స్వయంగా ముద్రగడే బయటకొచ్చి ఇక ఆపండి మహాప్రభో అంటూ వేడుకున్నారు. వేధించడం కంటే
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
ఎవరినైనా పంపి చంపేయండి అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే సమయంలో ఎన్నికల్లో గెలిచిన పవన్కు అభినందనలు చెప్తూ కాపు రిజర్వేషన్ స్పెషల్ స్టేటస్ తేవాలని డిప్యూటీ సీఎం పవన్ను కోరారు. ఇదే ఇప్పుడు మరో రచ్చకు దారితీసింది. జనసేన కార్యకర్తలకు ఇప్పుడు కాపు సంఘ నాయకులు కూడా తోడయ్యారు. పద్మనాభరెడ్డిగా పేరు మార్చుకున్న ముద్రగడ మా కాపు రిజర్వేషన్ల అంశం మీకెందుకు అంటూ ఫ్లెక్సీలతో నిరసన తెలిపారు. జగన్ హయాంలో కాపు రిజర్వేషన్లపై ఎందుకు మాట్లాడలేదో Mudragada ను ప్రశ్నించారు. చంద్రబాబు సీఎంగా ఉన్న హయాంలో కాపు కార్పొరేషన్ ఏర్పాటుతో పాటు ఈడబ్ల్యూఎస్ కింద 5% వాటా ఇచ్చారని గుర్తు చేశారు. జగన్ ఈడబ్ల్యూఎస్ వాటా తీసేస్తే ఎందుకు మాట్లాడలేదని, విద్యుత్ ఛార్జీలు పెంచితే ఎందుకు ఉద్యమించలేదని ఫ్లెక్సీలతో నిరసన తెలిపారు కాపు సంఘ నేతలు. పవన్ సొంత డబ్బులను కౌలు రైతులకు పంచారని, రాష్ట్రాభివృద్ధి కోసం పనిచేస్తోన్న చంద్రబాబుపై ఎందుకంత ద్వేషమని ఫ్లెక్సీలు ప్రదర్శించారు.
జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లు ఉండగా మీరు ఎందుకని పట్టించుకోలేదు స్పెషల్ స్టేటస్ గురించి? మరి చంద్రబాబు నాయుడు గారు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో 5% కాపులకు ఇచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి అవి తీసేస్తే ఆ రోజున మీరు ఎందుకని ఉద్యమం చేయలేదు? అంటే మీ స్వార్థం తప్పిస్తే, మీకు జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాగలాగ ప్రజలను ఓటు బ్యాంక్గా మలచాలని ఉద్దేశం తప్పిస్తే కాపు రిజర్వేషన్ల పట్ల మీకు చిత్తశుద్ధి లేదనేది ఈ సందర్భంగా అర్థమవుతుంది. అందుకని ప్రజా నిర్ణయాన్ని మన్నించి మీరు ఈ కార్యక్రమాలన్నీ ముగింపు పలికి మీ అమ్మాయి చెప్పినట్టుగా విశ్రాంతి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ముద్రగడ లేఖలు రాయడం, ప్రశ్నించడం ఇకనైనా మానుకోవాలని హితవు పలుకుతున్నారు కాపు సంఘ నేతలు. పద్మనాభరెడ్డిగా పేరు మార్చుకున్న Mudragada కు తమ రిజర్వేషన్లు, హక్కులపై మాట్లాడే హక్కు లేదంటున్నారు.